ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న KR crime news కు స్వాగతం.
జయ శ్రీమన్నారాయణ అందరికీ. రామాయణం.
ఇప్పుడు అన్నా, ఇప్పుడు పాలాభిషేకం జరుగుతుంది. మానవాళి మళ్ళీ మామూలుగా నిలబడండి. అంబేద్కర్! చాలు, ఒకసారి పోలీసులు వెనక్కి వెళ్ళండి. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! దయచేసి వెహికల్స్ ఆపండి ఒక నిమిషం. సూర్యభవన. నర్సీపట్నం నియోజకవర్గంలో దళిత మహిళలు, దళితులు అందరూ కలిపి ముక్తకంఠంగా మేమందరం ఈ రోజు నర్సీపట్నం ఎన్టీఆర్ స్టేడియం నుంచి మరి మేము రాచపల్లి వెళ్లి జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. మరి జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజ్ చూపించడానికి వస్తున్నారు, ఓకే. కానీ ఆనాడు ఉన్నటువంటి కరోనాలో కష్టపడి పనిచేసినటువంటి, ప్రాణాలు తెగించి కష్టపడి పనిచేసినటువంటి డాక్టర్ సుధాకర్ గారు, ఆయన కూడా దళితుడు. N95 mask అడిగినందుకు ఆయన నిర్దాక్షిణ్యంగా సస్పెండ్ చేసి, ఆయనకి రాంగ్ ట్రీట్మెంట్ ఇచ్చి, మెంటలోడుగా సృష్టించి, విశాఖ నడివీధుల్లో ఈడ్చి కొట్టించి, ఆయనకి గుండెపోటు రప్పించి చంపేశారు. మరి ఆనాటి వైసీపీ ప్రభుత్వం. దీనికి ముఖ్య కారకులు ఎవరు అంటే ఆనాటి నర్సీపట్నం మాజీ ఎమ్మెల్యే ఉన్నటువంటి పెట్ల ఉమాశంకర్ గణేష్ గారు ఆ దారుణానికి ఒడిగట్టారు. మరి ఈనాడు లేనిపోయిన మెడికల్ కాలేజీని చూపిస్తూ వర్చువల్ గా నర్సీపట్నంలోనే శంకుస్థాపన జరిపించి దళిత సోదరులందరూ కనువిప్పు చేసుకోవాలని మరి జగన్మోహన్ రెడ్డిని మీరు కూడా ప్రశ్నించాలి. ఏమయ్యా మరి మా దళితులు చంపేస్తున్నా కదా, మేము వెనకతలు ఉంటున్నాం, మమ్మల్ని చూసైనా సరే వాళ్ళు ఆఫ్ చేయాలి కదా అని చెప్పేసి మీరు కూడా అడగాల్సిన అవసరం ఉంది. కాబట్టి మరి నేను ఈ రోజు ఇక్కడ నర్సీపట్నం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నం రావడాన్ని మేము ఖండిస్తున్నాం.
ఒకవైపున పేదవాడికి మంచి జరిగిస్తూ ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఉచితంగా వైద్యం అన్నది పేదవాడికి అందుబాటులోకి వస్తా ఉంది. ప్రైవేట్ హాస్పిటల్ దగా చేసే పరిస్థితి పూర్తిగా ఫుల్ స్టాప్ పడతా ఉంది. మరి ఇలాంటి ఆధునిక దేవాలయాలను ఎందుకు మూసేస్తా ఉన్నారు అని చెప్పి అడుగుతా ఉన్నాను గట్టిగా నిలదీస్తూ. మొత్తం ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రైవేట్ పరం చేసేస్తే ఇక ఉండేదంతా ఎవరు? అంతా ప్రైవేట్ వాళ్ళే. ప్రైవేట్ వాళ్ళే దగా చేస్తారు, ప్రైవేట్ వాళ్ళే ఈ మెడికల్ కాలేజీ నడుపుతారు. ఇక అంతా ప్రైవేటే నడుపుతా ఉంటే ఇక పేదవాడికి ఏ రకంగా భరోసా ఉంటుంది? ఉచిత వైద్యం అన్నది ఏ పేదవాడికి ఎలా అందుబాటులోకి వస్తుంది? పేదవాడు దగా పడకుండా, ప్రైవేట్ ఎక్స్ప్లాయిటేషన్ ఆగిపోకుండా ఎలా చేయగలుగుతారు అని అడుగుతా ఉన్నా.